Hello friends, welcome to Mahi Home Tips. ఇవాల్టి వీడియోలో వచ్చేసి నాటుకోడి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా విలేజ్ స్టైల్లో నాటుకోడి కర్రీ రావాలంటే ఇలా ప్రిపేర్ చేసి చూడండి. ముందుగా స్టవ్ పై ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఉల్లిపాయలని సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసుకొని ఇలా వేసేసుకొని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసేసుకొని దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కేజీ తోటి ప్రిపేర్ చేస్తున్నాను chicken వచ్చేసి. ఇలా మొత్తం బాగా వేగిపోయిన తర్వాత ఫ్రెష్గా కడిగేసి పెట్టుకున్న చికెన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం వేసుకొని బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఈ విధంగా మగ్గించుకోవాలి. నాటుకోడి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. పీసెస్ కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇలా కలిపేసుకొని ఇప్పుడు మళ్ళీ పెట్టేసుకోవాలి మూత. ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి మనకి ఇలా వాటర్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని కావాల్సినంత మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కేజీకి ఒక త్రీ టీ స్పూన్స్ వరకు కారం, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి ఒక టూ టీ స్పూన్స్ వరకు. తర్వాత దీంట్లోకి ధనియా పౌడర్ ఒక one and half teaspoon వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని దీనిపై మూత పెట్టేసుకొని ఈ మూత పైన వాటర్ వేసుకోవాలి. ఇలా ప్లేట్ పెట్టుకొని దాంట్లో వాటర్ వేసుకుంటే మనకి అడుగంటకుండా బాగా ఉడుకుతుందన్నమాట కర్రీ వచ్చేసి. డైరెక్ట్గా దీంట్లో వాటర్ వేయకుండా ఇలా మూత పెట్టి వాటర్ వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మాడకుండా ఈజీగా మనకి ఉడికిపోతుంది. ఇది ఉడకడానికి చాలా టైం పడుతుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకుంటే మనకి పీస్ అనేది బాగా ఉడికిపోతుంది. ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి గరం మసాలాను యాడ్ చేసుకోవాలి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. తర్వాత దీంట్లోకి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఇంకొక ఐదు నిమిషాల పాటు దీన్ని బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఫైనల్గా మనకి కర్రీ అనేది ఇలా రెడీ అవుతుంది. పీస్ ఒకసారి చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా అండ్ సింపుల్గా నాటుకోడి కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూశారు కదా. ఈసారి పండక్కి చేసి ఎంజాయ్ చేయండి. ఈ recipe మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching friends.